A4C, All for Christ.
భార్యా భర్తల మధ్య సఖ్యత సమాధానం కొరకు ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, సఖ్యత సమాధానం లేని భార్యాభర్తలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒకరిని బాధ పెట్టేలా మరొకరు ప్రవర్తించకుండా, ఒకరికి ఇష్టం లేని పనులు మరొకరు చేయకుండా, కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని ఒక్క మాట మీద నడిచే మనస్సు ఇవ్వండి తండ్రి. ఒకరిని ఒకరు నిందించుకోకుండా, పిల్లల ఎదుట పోట్లాడుకోకుండా, కలిసి ప్రార్థన చేసుకుంటూ, వాక్యానికి లోబడి ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ మీ యందు ఆనందించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, వారిని వివాహం ద్వారా ఏకం చేసిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.